హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. అచలకీల సెకండ్ సీజన్ నందిని ఇరవై ఐదవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. కేవలం వాడి అవసరాలు తీర్చడం మాత్రమే కాదు, వాడి మనసు ఏంటో కూడా తెలుసుకుని మసులుకో చెప్పింది జగతి నందినికి. వెంటనే రెండు కప్పుల్లో కాఫీ పోసుకుని తీసుకుని వెళ్ళింది నందిని. రెండు కప్పులు చూసిన అభినందన్, ఏంటి నువ్వు కాఫీ కూడా తాగుతావా అని అడిగాడు. అవును అంది నందిని. అసలు నాకు ఆ విషయమే తెలియదు అన్నాడు అభినందన్. నేను నేను తాగుతున్నప్పుడు నువ్వు ఎప్పుడూ చూడలేదు కదా, అందుకే నీకు తెలియదు. కనీసం కలిసి ఎక్కడికైనా వెళ్ళింది కూడా లేదు, నా అలవాట్లు ఏంటో నీకు తెలియడానికి అంది నందిని. ఇప్పుడు ఏంటి నన్ను ఎక్కడికి తీసుకువెళ్ళలేదు, ఏమీ చూపించలేదు అని దెప్పు పొడుస్తున్నావా నన్ను అన్నాడు అభినందన్. నువ్వు అడిగిన దానికి సమాధానం చెప్పాను, అందులో అంత అర్థం ఉందో లేదో నాకైతే తెలియదు అంది నందిని. సమాధానం నేరుగా కాకుండా గడుసుగా చెప్పడం నీకు అలవాటు అనుకుంటా అన్నాడు అభినందన్. ఏమో నాకు తెలియదు, నేను ఎప్పుడూ చెప్పే విధంగానే చెప్పాను, అది గడుసో కాదో మీకే తెలియాలి అంటూ అభినందన్కి కాఫీ కప్పుకు అందించింది నందిని. అతని పక్కనే కూర్చుని తను కూడా తాగుతూ ఉంది. ఒక విషయం అడగనా నందిని అన్నాడు అభినందన్. అడగడానికి కూడా పర్మిషన్ తీసుకుంటావా నువ్వు అని నోటిదాకా వచ్చినా దాన్ని ఆపుకొని ఆ అడుగు అంది నందిని. నువ్వు ఇంత అందంగా ఉంటావు కదా, ప్రేమ పెళ్ళి అంటూ ఎవరూ నీ వెంట పెడలేదా నీ కాలేజీలో అడిగాడు అభినందన్. నా మాట తీరు, నా దుడుకుతనం చూసి అలాంటి పనులు ఎవ్వరూ చేయలేరు చేయలేదు చెప్పింది నందిని. అంటే నిన్ను ఎవ్వరూ ప్రేమించలేదు అంటావు అన్నాడు అభినందన్. ఏమో నాకు తెలియదు, కానీ నాకు మాత్రం ఎవరూ చెప్పలేదు చెప్పింది నందిని. అయితే నీకు స్నేహితులు కూడా లేరా అడిగాడు అభినందన్. ఎందుకు లేరు, ఉన్నారు అంది నందిని. అందరిలోకి నీకు బాగా ఇష్టమైన నీకు ప్రాణ స్నేహితులు ఎవరు అడిగాడు అభినందన్. నందగోపాల్ టక్కున సమాధానం చెప్పింది నందిని.
అడిగిన వెంటనే టక్కున సమాధానం అయితే చెప్పింది. కానీ అనవసరంగా చెప్పానా అని ఒక క్షణం ఆగి అనుకుంది నందిని. ఒక్క క్షణం కూడా ఆగకుండా సమాధానం చెప్పిన నందిని వైపు చూస్తూ, ఎవరు నందగోపాల్? అడిగాడు అభినందన్. నా ప్రాణ స్నేహితుడు అంది నందిని. ఎలాగో చెప్పాను కదా, దాచడంలో అర్థం లేదు అనుకుంది. అవునా, మన పెళ్ళికి కూడా వచ్చాడా? మరి నాకు పరిచయం చేయలేదు? అడిగాడు అభినందన్. రాలేదు చెప్పింది నందిని. అదేంటి ప్రాణ స్నేహితుడు అంటున్నావు, అలాంటిది నీ పెళ్ళికి రాకపోవడం ఏంటి? ఆశ్చర్యంగా అడిగాడు అభినందన్. గత రెండేళ్లుగా మా ఇద్దరి మధ్య మాటలు లేవు చెప్పింది నందిని. ఏ, ఎందుకని? అడిగాడు అభినందన్. అది చాలా పెద్ద కథలే, ఇప్పుడు అదంతా ఎందుకు, ముందు కాఫీ తాగు అని అంది నందిని. అంత పెద్ద కథ అయితే ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే, ఇప్పుడు నేను వెలగపెట్టే పని కూడా ఏమీ లేదు కానీ చెప్పు అన్నాడు అభినందన్. అతను మా ఊరివాడే, చిన్నప్పటి నుండి నా స్నేహితుడు. ఒకే తరగతి గదిలో చదువుకుంటున్న వాళ్ళం. స్కూల్కి కలిసే వెళ్ళేవాళ్ళం. ఇంటి దగ్గర ఆటలు కూడా ఇద్దరం కలిసే ఆడుకునేవాళ్ళం. చాలా చిన్నప్పటి నుండి మొదలైంది మా స్నేహం. కానీ అతని తండ్రి అంత మంచివాడు కాదు. అతని తండ్రికి మా అమ్మకి ఏదో గొడవ జరిగింది. ఆ విషయంలో అతని తండ్రిని మా ఊరి నుండి వెలివేశారు. మా అమ్మ విషయంలో అలా ప్రవర్తించిన అతని కొడుకుతో ఇక మీదట మాట్లాడొద్దని నేను అనుకున్నాను. నందగోపాల్ కూడా మళ్ళీ నాతో మాట్లాడాలని ఎప్పుడూ ప్రయత్నించలేదు. వాళ్ళు ఊరు వదిలిపెట్టి వెళ్ళాక ఇంకెప్పుడూ నాకు కలవలేదు. కానీ నా జీవితంలో స్నేహితులు అనే మాట వచ్చింది అంటే మొదటిగా నాకు గుర్తుకు వచ్చేది మాత్రం నందగోపాల్ అని తన మనసులో ఏదీ దాచుకోకుండా ఉన్నది ఉన్నట్లుగా చెప్పింది నందిని. తప్పు కదా నందిని అన్నాడు అభినందన్. ఏది తప్పు అంది నందిని. చిన్నప్పటి నుండి అతను ప్రాణ స్నేహితుడు అంటున్నావు, అలాంటిది ఏదో పెద్దవాళ్ళ గొడవల కోసం మీరిద్దరూ మాట్లాడుకోకుండా ఉండడం ఏంటి అన్నాడు అభినందన్. అంటే మాట్లాడొద్దు అని ఎవరూ నిర్ణయం తీసుకోలేదు. ఆ రోజు అలా విడిపోయాం. మళ్ళీ కలవాలని ఎవరమూ ప్రయత్నించలేదు. అతనికి నాతో మాట్లాడాలని ఉందో లేదో కూడా నాకు తెలియదు అంది నందిని. ఒకవేళ ఇప్పుడు అతను ఎదురుగా వచ్చాడు అనుకో, మాట్లాడతావా అని అడిగాడు అభినందన్. ఏమో తెలియదు, ఇప్పుడు నేను ఏమీ చెప్పలేను అంది నందిని.
పోనీ అతడు ఎక్కడున్నాడో నేను కనుక్కుని అతని కాంటాక్ట్ నెంబర్ సంపాదించనా? అడిగాడు అభినందన్. ఎందుకు? నేనేమీ అతని జాడ కనుక్కోమని నీకు చెప్పలేదు. అయినా నాకు ఏమీ అవసరం లేదు. ప్రతి ఒక్క బంధం జీవితాంతం సాగదు. అలా సాగాలని రూల్ కూడా ఏమీ లేదు. అతనితో నా అనుబంధం అక్కడితో ముగిసిపోయింది. అతడి తండ్రిని చూడాలంటే నాకు చాలా అసహ్యం. ఇప్పుడు నందగోపాల్ను కలవాలని ప్రయత్నిస్తే అతడి తండ్రి కూడా నా కంటపడే అవకాశం ఉంది. ఇప్పుడు ఎలా ఉంటున్నామో అలా ఉండడమే బెటర్ అంది నందిని. బంధం అనుబంధం అంటూ చాలా చాలా పెద్ద మాటలు మాట్లాడుతున్నావు. అలాంటిది అతనితో మాట్లాడకుండా ఉండాలి అంటే కష్టంగా లేదు? అడిగాడు అభినందన్. చెప్పా కదా, నాకు ఏమీ అలా లేదు. ఇంకా చెప్పాలంటే నా జీవితంలో మా అమ్మ కంటే నాకు ఎవరూ ఎక్కువ కాదు అంది నందిని. ఇప్పుడు కూడానా? అన్నాడు అభినందన్. ఇప్పుడే కాదు, ఎప్పుడైనా నాకు మా అమ్మ తర్వాతే ఎవరైనా అంది నందిని. అంతేనా? మళ్ళీ అన్నాడు అభినందన్. అభినందన్ ఉద్దేశం అర్థం అయిన నందిని, నువ్వు ఏమి అడగాలనుకుంటున్నావో నాకు అర్థమైంది. కానీ మళ్ళీ చెప్తున్నాను, నాకు ఎప్పటికీ మా అమ్మ తర్వాతే ఎవరైనా. ఇరవై ఏళ్ల వయసులో ఒంటరి ప్రయాణం సాగించి ముగ్గురు కూతుర్లమైన మమ్మల్ని ఎంతో కష్టపడి పెంచింది. కూతురైనా కొడుకు అయినా నన్నే అనుకుంది మా అమ్మ. అలాంటి అమ్మ నేను పెళ్లి చేసుకోగానే నాకు కాకుండా పోతుందా? వేరే ఎవరో నాకు ఎక్కువ అయిపోతారా? అంది నందిని. వేరే ఎవరోనా? ఇంకా మారవా నందు? నేను నీ భర్తని. ఇరవై ఏళ్ళు పెంచింది మీ అమ్మే కావచ్చు, కానీ మిగిలిన జీవితం మొత్తం కొనసాగించాల్సింది నాతోనే. అలాంటి నన్ను వేరే ఎవరో అంటున్నావంటే అసలు నీకు మారే ఉద్దేశం ఉందా? అడిగాడు అభినందన్. మా అమ్మ నాకు అందరికంటే ఎక్కువ అన్నాను, కానీ మీరు నాకు ఏమీ కారు అని అనలేదు కదా. ఏమో మా అమ్మ తర్వాత స్థానం మీదే కావచ్చు అంది నందిని. ఏమో నాదే కావచ్చా? అంటే ఇప్పటికీ కాలేదనేగా అర్థం అన్నాడు అభినందన్. మన మొదటి రాత్రి నువ్వు చెప్పిన మాటలు ఒక్కసారి గుర్తు తెచ్చుకో. ఆ చనువు మన మధ్య రాలేదు. అలాంటి అవకాశం నువ్వు ఎప్పుడూ నాకు ఇవ్వడం లేదు అంది నందిని.
కనీసం మనం ఇద్దరం స్నేహితులుగానైనా ఉందాం అన్నాడు అభినందన్. సరే అంది నందిని. అతను చెయ్యి చాపాడు. అతని చెయ్యిలో చెయ్యి వేసింది నందిని. ఆ చెయ్యిని నొక్కిపట్టి, ఎప్పటికీ ఈ చెయ్యి నా చేతిలోనే ఉండాలని నా ఆశ. దయచేసి అర్థం చేసుకో. నువ్వంటే నాకు చాలా ఇష్టం. ఆ ఇష్టంతోనే కాస్త చనువుగా నిన్ను ఏదైనా అని ఉండొచ్చు. ఇష్టం ఉన్న చోట అన్ని హక్కులు ఉంటాయి అని అభిప్రాయం. అయినా సరే ఇక నుంచి నీ అభిప్రాయాలకి నేను విలువ ఇస్తాను అన్నాడు అభినందన్. మరొక భాగాన్ని కూడా ఇక్కడే కలుపుతున్నాను, గమనించగలరు. అయినా సరే ఇక నుంచి నీ అభిప్రాయాలకు నేను విలువ ఇస్తాను అన్నాడు అభినందన్. వెంటనే సివిల్స్ నోటిఫికేషన్ పడిందంట, అప్లై చేస్తావా అడిగింది నందిని. అతడి మాటల్ని ఆ సందర్భాన్ని చక్కగా ఉపయోగించుకుంది నందిని. అప్పుడే నీ అభిప్రాయాలకు గౌరవం ఇస్తానని వెంటనే వద్దు అంటే బాగోదు అనుకుని సరే అని నందినిని పక్కనే కూర్చోబెట్టుకుని అన్నీ తను చెప్తూ ఉంటే అప్లై చేశాడు అభినందన్. రాత్రి భోజనం ఇద్దరి కోసం ప్లేట్లలో తీసుకుని తన రూమ్కి వచ్చింది నందిని. అలా ఇద్దరూ కలిసి కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేశారు. అభినందన్ కూడా ఇదివరకటిలా మాటి మాటికి తనని దెప్పి పొడవడం మానేశాడు. ఇప్పుడు తనకు నందిని అవసరం ఉంది కాబట్టినా, లేదంటే మనిషికి తన కష్టంలో అయిన వాళ్ళపై ప్రేమ ఎక్కువ అవుతుంది కాబట్టినో అర్థం కాలేదు నందినికి. ఏదేమైనా తను కోరుకుంది కూడా ఇదే కాబట్టి ఎక్కువగా ఆలోచించలేదు నందిని. రాత్రి పడుకునేటప్పుడు కింద చాప పరుచుకుని పక్క వేసుకుంటోంది నందిని. నందినిని చూస్తూ ఉన్నాడు అభినందన్. ఏ నందిని కింద పడుకుంటున్నావు, ఇక్కడ పడుకోకూడదా అడిగాడు అభినందన్. నీకు అసలు బాగోలేదు కదా, నేను పక్కన పడుకుంటే నీకు ఇబ్బంది అవుతుందేమో అంది నందిని. పర్వాలేదు, ఇక్కడ పడుకోవచ్చు అన్నాడు అభినందన్. లేదు లేదు, నీకు ఇబ్బంది అవుతుంది, చక్కగా ఫ్రీగా పడుకో అని చెప్పి కింద పడుకోవడానికి సిద్ధమైంది నందిని. నిజం చెప్పు నందిని, నాకు ఇబ్బంది అవుతుందా లేదంటే ఇక్కడ పడుకోవడం నీకు ఇష్టం లేదా అన్నాడు అభినందన్. ఇక ఏం మాట్లాడకుండా వెళ్ళి అభినందన్ పక్కన పడుకొని ఇక నిద్రపో అని చెప్పి కళ్ళు మూసుకుంది నందిని. కొంచెం నందినికి దగ్గరగా జరిగి నందినిపై చెయ్యి వేసి కళ్ళు మూసుకున్నాడు అభినందన్. ఇప్పుడు చెయ్యి తీసివేస్తుందా ఏం చేస్తుందో చూడాలి అని అతని ఆలోచన.
అతని స్పర్శ తనకి అసలు ఇష్టం లేకున్నా కూడా, అది ఎందుకో అర్థం కాకున్నా కూడా దానిని తిరస్కరించలేకపోయింది నందిని. తను కూడా కళ్ళు మూసుకుంది. కాసేపటి తర్వాత లేచి కళ్ళు తెరిచి నందినిని చూసి నవ్వుకుని అలాగే నిద్రపోయాడు అభినందన్. అభినందన్ నిద్రపోయాడు అని నిర్ధారించుకున్న తర్వాత అతని చెయ్యి పక్కకు జరిపి అప్పుడు ప్రశాంతంగా పడుకుంది నందిని. తర్వాత రోజు పనిచేస్తూ ఆలోచనలో పడింది. అభినందన్ తనతో చనువుగా ఉండడానికి ప్రయత్నిస్తున్నాడు. కానీ తన మనసు ఎందుకు దాన్ని అంగీకరించడం లేదు? అతని స్పర్శ ఎందుకు నచ్చడం లేదు? అలా ఆలోచిస్తూ కూడా పూర్తిగా ఆలోచిస్తూ కూర పూర్తిగా మాడిపోయేదాకా చూసుకోలేదు. ఏదో వాసన వస్తుంది అనుకుని లోపల నుండి వచ్చింది జగతి. పరధ్యానంలో ఉన్న కోడల్ని స్టవ్ పై మాడిపోతున్న కూరని చూస్తూ త్వర త్వరగా వెళ్ళి స్టవ్ని ఆఫ్ చేసి నందిని అని గట్టిగా పిలిచింది జగతి. ఉలిక్కిపడి ఈ లోకంలోకి వచ్చింది నందిని. ఏంటి ఆ పరధ్యానం, ఏం ఆలోచిస్తున్నావు, బాగానే ఉన్నావా నువ్వు అని అంది జగతి. ఆ అత్తయ్య, నేను బాగానే ఉన్నాను అంది నందిని. బానే ఉంటే కూర ఇంతలా మాడిపోయి నాకు అక్కడి దాకా వాసన వచ్చింది, పక్కనే ఉండి నువ్వు ఎందుకు పట్టించుకోవడం లేదు అని అనడంతో అప్పుడు చూసుకుంది నందిని. చూసుకోలేదు అత్తయ్య, నేను మళ్ళీ వేరే కూర చేస్తాను అంటూ ఆ గిన్నెని తీసి కడుగుతూ ఉంది నందిని. నీకు బాగోలేనట్టుంది, లోపకి లోపలికి వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకో, వంట నేను చేస్తాలే. అయినా ఎప్పుడూ చదువు చదువు అంటూ పుస్తకాలు ముందేసుకుని కూర్చుంటే ధ్యాస అంతా వాటిపైనే ఉంటుంది. మొగుడు సంసారం ఏమీ గుర్తురావు. అయినా ఇంకెందుకు ఆ చదువు, ఇంట్లో ఉండి వాడిని చూసుకుంటే సరిపోదా? రేపు మళ్ళీ ఓ పిల్లో పిచ్చుకో పుడితే వాళ్ళకే సమయం సరిపోదు. ఇప్పుడు నువ్వు చదివి ఉద్యోగం చేయకపోతే ఇల్లు గడవదా? కొన్నాళ్ళు అవన్నీ పక్కన పెట్టి వాణ్ణి సరిగ్గా చూసుకో. మొగుడికి అనారోగ్యంగా ఉన్నప్పుడు సరిగ్గా వంట చేసి పెట్టడం కూడా వంట కూడా చేసి పెట్టకపోతే ఎందుకు అని గులుగుతూ వేరే కూరగాయలు తీసింది జగతి కోయడానికి. ఒక ఆడది చదివి ఉద్యోగం చేస్తానంటే వెనక్కి లాగే వాళ్ళలో ముందుగా ఆడవాళ్లే ఉంటారేమో. తన అత్తను చూస్తుంటే అది నిజం అనిపించింది నందినికి. చదువు ఉద్యోగం అనేది బతకడానికి సంపాదన కోసం మాత్రమేనా? సమాజంలో తనకు ఒక విలువ, ఒక గుర్తింపు ఉండాలి అని ఆడది కోరుకోకూడదా ఏంటో అనుకుని తమ గదిలోకి వెళ్ళింది నందిని.
అభినందన్కి చాలా ఆకలిగా ఉంది. నందిని ఎప్పుడెప్పుడు ప్లేట్లో అన్నం పెట్టుకుని తీసుకొస్తుందా అని చూస్తున్న అభినందన్ ఖాళీ చేతులతో వస్తున్న నందినిని చూసి, ఏ నందిని, ఇంకా వంట అవ్వలేదా అడిగాడు. లేదు చెప్పింది నందిని. మరి ఇక్కడికి వచ్చావే, త్వరగా పూర్తి చేసి అన్నం తీసుకురావచ్చు కదా అన్నాడు అభినందన్. అది కూర మాడిపోయింది, అందుకే అత్తయ్య ఇంకొక కూర చేస్తున్నారు, కొద్దిసేపు వెయిట్ చేయవా ప్లీజ్ అంది నందిని. కూర మాడిపోయిందా? ఇద్దరు ఉండి కూడా కూర మాడిపోయేంత పని ఏం చేస్తున్నారు? ఏంటో మీ ఆడోళ్ళు, మీకున్న పని అదొక్కటే అయినా కూడా అది కూడా సక్రమంగా చేయరు అని తల్లిని తనను కలిపి అన్నాడు అభినందన్. కోపంగా చూసింది అభినందన్ వైపుకు. నందిని కళ్ళల్లో కోపం చూసిన అభినందన్, ఉన్నమాట అంటే ఎందుకు అంత కోపం, తప్పు చేసి కూడా ఏమీ అనకూడదు అంట అన్నాడు. అది కావాలని చేసింది కాదు, ఏదో అలా జరిగిపోయింది. అంతదానికి ఆడజాతిని మొత్తం కలిపి అనాల్సిన అవసరం లేదు. ఆడవాళ్ళు లేకుండా ఒక్క పూట బ్రత కూడా బ్రతకలేరు. కానీ ప్రతిదానికి వాళ్ళని అనడం మాత్రం ఆనవాయితీ అయిపోయింది మీ మగవాళ్ళకి. అసలు అక్కడ ఏం జరిగిందో కూడా తెలుసుకోకుండా ఇద్దరినీ కలిపి అనేస్తున్నావు. ఆవిడ మీ అమ్మ కదా, అమ్మని కూడా అనడమే అంది నందిని కోపంగా. అబ్బా నందిని, ఎందుకు ప్రతిదానికి అంతలా రియాక్ట్ అవుతావు అన్నాడు అభినందన్. తప్పేం లేకపోయినా నువ్వు అయితే అనొచ్చు, నేను మాత్రం తిరిగి ఏం మాట్లాడకూడదు అంతే కదా అంది నందిని. తప్పేం లేకుండానే అక్కడ కూర మాడిపోయిందా? అంత పరధ్యానం ఎందుకు? పెళ్లి చేసుకుని వచ్చినప్పటి నుండి చూస్తూనే ఉన్నాను, ఎప్పుడూ ఏదో ఆలోచిస్తూ ఉంటావు. నిజం చెప్పు, దేన్నన్నా కోల్పోయావా? నీ సంతోషాన్ని కానీ లేదా నీకు ఇష్టమైన వాళ్ళని కానీ మిస్ అవుతున్నావా? అలా ఉంటేనే ఇలా పరధ్యానంగా ఉంటారు. ఎవరిని మిస్ అవుతున్నావు చెప్పు అడిగాడు అభినందన్. నీ ఉద్దేశం ఏంటి అంది నందిని. నిన్న చెప్పావు కదా నీ ప్రాణ స్నేహితుడు నందగోపాల్, అతను దూరమైపోయాడని. ఒకవేళ అతని గురించి ఏమైనా ఆలోచిస్తున్నావేమో అని అడిగాను అన్నాడు అభినందన్. ఆలోచనలో పడింది నందిని. నిజంగానే నందగోపాల్ని కోల్పోయిన భావన నాలో ఏ మూలన అయినా ఉందా? తను దూరమై ఇన్నాళ్ళు అయినా కలవాలి అని నాకు ఎందుకు అనిపించలేదు అనుకుని ఆలోచిస్తున్న నందినిని, చూసావా, నాకు తెలిసి అతని గురించే అయి ఉంటుంది. అతని పేరు చెప్పగానే మళ్ళీ ఆలోచనలో పడ్డావు. అతని వివరాలు చెప్పు, నేను కనుక్కుంటాను అన్నాడు అభినందన్.
అవసరం లేదు, నీకు భోజనం తీసుకొస్తాను అంటూ వెళ్ళిపోయింది నందిని. అక్కడి నుండి కొనసాగుతుంది. నందగోపాల్ గురించి నందిని చెప్పడం పొరపాటుగా మారనుందా? ఈ విషయాన్ని పట్టుకొని ఇప్పుడు అభినందన్ ఏమేం చేయబోతున్నాడు? మీ అభిప్రాయాన్ని మీకేమైనా తెలుసుంటే ఒక చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.